గ్రీన్ గా ఎంత బాగుంది కదా అసలు. పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నా?
గుడికి వెళ్తున్నా.
అవును, నాకు సూర్య మ్యాచింగ్, ఇంకా బుజ్జమ్మ కూడా మ్యాచింగ్ వేసుకున్నారు వీళ్ళు. నేను చెప్పకుండా వేసుకున్నారు, అదే హైలైట్.
అరే నీకు మేము మ్యాచింగ్ వేసుకోలే, మాకు నువ్వు మ్యాచింగ్ వేసుకున్నావు.
అబ్బా, నేను అసలు ఆ రూమ్ లోంచి రాలేదు రాలేదు అలా ఎలా అంటావు? చిన్న ఇంత పొద్దు పొద్దున్నే వీళ్ళందరూ ఎలా లేచారు, ఎందుకు వచ్చారు, ఎంత గ్రీనరీ ఉంది తెలుసా అసలు.
ఊర్లోకి పోయేటోళ్ళు అందరూ, ఊర్లోకి పోయేటోళ్ళు
అయినా మార్నింగ్ మార్నింగ్ అనేది చాలా బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది, అస్సలు మిస్ చేయకూడదు.
వీళ్ళందరూ చిలుకూరు పోయేటోళ్ళే.
అలా అంట. సో మనం టెంపుల్కి వెళ్ళిన
చింతల నారాయణ స్వామి ముదిరాజ్ చిలుకూరుకి వెళ్ళే రూట్.
వీడియో
పైన వెంకటేశ్వర స్వామి బొమ్మలు కనపడలే. Welcome to Chilukuru temple.
అలా మనం టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే మనకి షాపింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఎంత బ్యూటిఫుల్ షాపింగ్ తెలుసా అసలు, అన్నీ ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, cast iron, marble, stone, wooden, ఇలా వెరైటీ అంటే నెంబర్ ఆఫ్ వెరైటీ అలాగే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రోళ్ళు ఇవన్నీ కూడా పూజ చేస్తూ ఉన్నారు, స్టోన్ వేర్. ఇక్కడ ఫైనల్గా నేను ఎక్కడెక్కడో తీసుకుందాం అనుకొని ఇక్కడ ఈ మార్బుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా తీసుకోవాలి అంటే అస్సలు డౌట్ లేకుండా తీసుకోండి, పడితే పగులుతాయేమో అలా ఇలా అనుకోవద్దండి. ఈ ఈ I mean ఇది ఒకటి అనేది ఒక సెట్ లాగా అలా ఉంటే బాగుంటుంది. నాకు ఈ కుంకుమ భరణ అంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ కూడా తీసుకోలేదు, చూడాలి ఎప్పుడైనా. ఇంకా ఈ కుండలు కూడా చూసారా, మార్బుల్తో ఎంత మంచి డీటెయిలింగ్, ఎంత మంచి ఫినిషింగ్ ఉందో. క్యాస్ట్ ఐరన్ అయితే మనం డౌట్ లేకుండా తీసుకోవచ్చు. అంటే ఆన్లైన్లో ఎలా వస్తుంది ఏంటి ఇవన్నీ కాకుండా కొంచెం మనం టచ్ అండ్ ఫీల్ అనేది ఇంపార్టెంట్ అనుకుంటాం కదా షాపింగ్లో. సో రీజనబుల్ ప్రైజే ఉన్నాయన్నమాట. మేము ఏం తీసుకున్నాం అనేది కూడా లాస్ట్లో షేర్ చేస్తాను. పెద్దగా ఏం చేయలేదు. అంటే ఇక్కడ చూస్తున్నారు,
సో చిలుకూరులో ఇవన్నీ బుక్స్ ఇవన్నీ. సో వైషు చాలా సీరియస్గా ఏదో చదువుతా ఏదో తీసుకుంటుంది. ఏం బుక్ వైషు తీసుకోవాలనుకునింది? సిరిధాన్యాలతో ఆరోగ్యం వంటలు.
నీకు రోజు ఒక రెసిపీ చేసిస్తా చిన్న, ఓకే?
ఓకే తీసుకో. బుజ్జమ్మ ఆడు ఆడు బొమ్మలు చూసుకుంటా ఆడు.
మా వాడిని మా వాడిని బుక్ చూడమంటే చూడట్లేదు. ఎంతండి దీని మీద ఉండడమే వన్ నైంటీ అవుతుంది, టూ హండ్రెడ్ అంట.
అలా కాదర్వల్లి గారి బుక్ అయితే తీసుకున్నాము. చిరుధాన్యాలతో ఒక బెల్లమన్నం లాంటిది ఒకటి చేశాను అంతే. స్టిల్ వెయిటింగ్, ఎప్పుడు చేస్తానో ఏంటో మరి. ఆ టైంలో అక్కడ ఇక్కడ హనుమాన్ దర్శనం చేసుకున్నప్పుడు ఇక్కడ హనుమాన్ చాలీసా చాంటింగ్ అయితే చేశారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే మీలో ఎంతమందికి వచ్చు అందరూ రిపీట్ చేయండి అలా చెప్పారనమాట. సో ఆ తర్వాత బయటకు వస్తూ ఉంటే ఇక్కడ అంతా జ్యువెలరీ షాపింగ్ అనమాట. బయట మనకి కిచెన్ వేర్ అలా ఉన్నాయి కదా, పూజా ఐటమ్స్ అవన్నీ.
ఎందుకు ఏంటివి?
ఇవేంటో తెలుసా?
నా
దీని మీద ఒక సామెత కూడా ఉంది, తర్వాత చెప్తాను నేను.
వాటి మీద ఉండే సామెత ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బయటకు వచ్చేస్తే మనం క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకుందాం అనుకున్నా నేను. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అట. కంపేర్ టు అదర్ షాప్స్ ఇది కొంచెం బెటర్ అనిపించింది. మీరు ఎవరైనా వెళ్తే చెక్అవుట్ చేసేయండి. అది ఒకటి వచ్చేసి హండ్రెడ్ ఒక వన్ ఫిఫ్టీ తగ్గిస్తారు అంతే తప్ప మీరు ఎక్కువ కూడా అడగద్దండి. ఎందుకంటే చిన్న చిన్న షాప్స్ దగ్గర అడిగితే ఏమొస్తుంది చెప్పండి. నాకు అంటే నా ఒపీనియన్ అనమాట. ఇంకా కట్ చేస్తే ఇక్కడ కొండపల్లి బొమ్మల స్టాల్ అయితే ఒకటి ఉంది, ఒక చిన్న షాప్ లాగా. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా అసలు. అన్నీ కవర్ చేసి ఉన్నాయి, అందుకని మీకు కొంచెం డీటెయిలింగ్గా లేదు. అక్కడ బుల్లక్ కార్డ్స్ అలాగే అంటే చూసారు కదా అలా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మంచి గార్లాండ్స్ని అలా హ్యాంగ్ చేస్తున్నారా, అక్కడ ఎవరూ లేరు. అలా పిక్స్ తీసుకొని బయటకు వచ్చేస్తే అంతసేపు కష్టపడ్డ తర్వాత కొంచెం ఎనర్జీ కోసమని ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతూ ఉన్నారు. సో మీకు ఇందులో ఏ ఫ్రూట్స్ ఇష్టం కామెంట్ చేసేయండి. మేమైతే ఈసారి నేరేడు పళ్ళు బాగా తిన్నాం కొనుక్కొని, అలాగే ఫ్రెండ్స్ షేర్ చేసినవి అలా. సో అలా షాపింగ్ చేసుకొని వచ్చేసిన తర్వాత మా వాడు చూడండి అసలు.
చూడండి మా వాడు డ్రెస్ వేసుకొని ఉన్నాడు కదా, అలా తీయాలంట. అలా డ్రెస్ ఆ డ్రెస్ వేసుకోవడానికి కూడా జనాలకు కష్టం అయిపోయింది. ఇంకేం చెప్తాను వీళ్ళకి.
లోపల లోపల షార్ట్ కూడా ఉందమ్మా.
అది మీరు కూడా అలాగే వస్తారా? తీరా ప్యాంటు తీ, ప్యాంటు తీయండో
ఏమొద్దులే ఏమొద్దులే.
తీయండో. మనం రెడీగా ఉందాం ఫ్రెండ్స్, అప్పుడు వాడిని మనం వైరల్ చేసేద్దాం. తీసేసాడు రా వాడు ఫైనల్గా. అసలు రే అలా ఎవ్వరు రారురా టెంపుల్కి.
Easy peasy lemon squeezy. కావాలంటే నేను
ఇప్పుడు కారు అక్కడున్న కారు ఇక్కడ ఉందన్నమాట. అప్పుడు సూర్య రియాక్షన్.
వైశుడే క్లాసెస్ నేర్చుకుంది కదా.
నేనే
అంత సీన్ లేదు కానీ
ఏ ఆ వేషాలు ఎక్కువ నేను తీసానంటే నమ్మవు నువ్వు.
అవునా కాదు డాడీ?
అస్సలు నమ్మను. వేరే వాళ్ళన్నా అంటే నమ్మిండి, అయిప తీసి చిట్టాళ్ళు అడ్డముంటుంది.
నేనే రా తీసింది. ఏ అప్ప వాడు చూడు, వాడు చూడు ఒకసారి, వాడిని చూడు ఒకసారి, వాడిని చూసి సర్ప్రైజ్ అవ్వలేదా నువ్వు?
గుళ్ళోంచి బయటకు వస్తానే బట్టలు ఇప్పేసినారంటే ఏమన్నా మనుషులు రా మీరు.
ఏం తెచ్చావు చూపించలేదు మాకు.
This is next level.
అరే ఆయప్ప అంటున్నారు.
Chocolate.
నీకు విషయం తెలుసా, ఇవి దీని కింద ప్లేట్స్ కాదంట.
ప్లేట్.
ఇక్కడ ఇంకొక ఆయప్ప ఉంటాడా.
సో మేమైతే ఇవి కనుక్కున్నాం.
బాగున్నాయి.
బాగుందా బుజ్జమ్మ? ఇవన్నీ హనీ బీ బాక్సెస్ బుజ్జమ్మ, ఇవన్నీ హనీ బీ బాక్సెస్. ఒకటి ఓపెన్ చేయి.
నువ్వు ఓపెన్.
ఏ ఓపెన్ చేయరా,
నేనే
ఓపెన్ చేయి ఒకసారి, ఎలా ఉంటుందో చూడు. పోనీ
నువ్వు ఓపెన్.
లేవు లేవు లేవు.
లేదు. చిన్న చిన్న అక్కడ ఆప్షన్ ఎంత బాగుంది చూడు అసలు.
ఈ లైన్లో ఆపకూడదు వైషు, బట్ ఒక ఆప్షన్ ఇస్తా నీకు.
ప్లీజ్.
ఇంటికి వెళ్ళేసేసి నువ్వు వాడు ట్రాక్ ప్యాంట్స్ టీ షర్ట్ వేసుకోండి, రెండు సైకిళ్ళు తీసుకోండి, నువ్వు ఒకటి వాడు ఒకటి. ఏమి మీకంటే ముందు నేను బండిలో వచ్చి ఉంటా కెమెరా పట్టుకొని, సైకిల్ మీరు తొక్కుంటూ వచ్చేయండి, మీరు వచ్చేటానికి నేను వీడియో తీస్తాను మీకు కావాలంటే. మీకు సైకిల్ ఫిట్నెస్,
అంటే ఇప్పుడు శారీలో ఆపవు ఫైనల్ గా.
అవును అంటే ఫిట్నెస్ కోసం కాదు కదా, మీరు ఫోటోల కోసం అయితే మీరు అదో ఆ పాప పోతుంది కదా అట్లా అట్లా ఆపుతా, అట్లా వచ్చి తీసుకుని నేను ఫోటో తీస్తాను, మీకు వీడియో తీస్తాను.
చూడు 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 వాళ్ళు ఎంత మంచిగా సైక్లింగ్ చేస్తున్నారు. సైక్లింగ్ సైక్లింగ్ మంచి సైకిల్ ఉండాలి కానీ అంట.
మంచి సైకిల్ ఉండాలి దానికి. ఇది ఒక మంచి పార్క్ చూసినా, ఏనుగులు దంతాల మీద ఎక్కినాయి.
ఏ ఏం పార్క్ అది?
అదొక పార్క్,
ఏం ఏం పార్క్ అదంటే
ఏదో పార్క్ జస్ట్.
ఎందుకు ఇది ఇలా వస్తుంది?
రేపు పొద్దున్నే లేండి అయితే పార్కు వద్దాం అందరం ముగ్గురం.
పొద్దు పొద్దున్న
పోయి వచ్చి ఆడ టిఫిన్ తింటా అంటే ఉడిపిలో తిననీలే, తిననీకుండా ఏదో దోశలు ఇస్తా అంటుంది. ఆ దోశలు ఒక సైడ్ కాలుస్తుంది, అవి తినబుద్దే కాదు. ఏం చేయాలా, తప్పక తింటున్నాం తప్ప మాకేం ఇంట్రెస్ట్తో తినడంలే. ఏమి ఏం వైషు చూడండి
కానీ ఇంట్లో చేసుకుంటే హెల్దీ హెల్దీగా చేసుకోవచ్చు.
హెల్దీ. ఓ ఎన్ని కేజీలు మోసినావో, ఎన్ని ఛాంపియన్షిప్లకు పోయినావు, కుస్తీ పోటీలకు ఎన్ని పోయినావు,
ఐరన్ ప్యాన్ మోస్తానా లేదా?
కుస్తీ పోటీలకు పోయినావా నువ్వు ఏమన్నా?
ఐరన్ ప్యాన్ మోస్తానా లేదా? నీకు సెకండ్ సైడ్ కాల్చాలి అంతే.
కాల్చు తల్లి,
కాల్చు.
Thank you.
బాగుందా?
బాగుంది.
సరే.
టడానే టడాన్ బాయ్ టడాన్.
మనం చాలా ఇంట్రెస్టింగ్గా తెచ్చుకున్న క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని ఇప్పుడు సీజనింగ్ అయితే చేస్తున్నాం. దానికోసం ఫస్ట్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని చాప్ చేసుకున్న ఆనియన్ బాగా బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. తొక్కలు తోళ్ళు కూడా వేసేయండి, జస్ట్ సీజనింగ్ కోసమే కదా. అలా చేసిన తర్వాత ఇంకోసారి క్లీన్ చేసుకొని రెడీ టు యూజ్ అనమాట. అది దొండకాయ కాకరకాయ గుర్తులేదు. మొత్తానికి ఫ్రైస్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. అంటే అడుగు అంటుతుంది, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటాం కాబట్టి.
తల నిండా ఉన్నాయి వయసు నీకు.
సో దగ్గరుండి కేర్ఫుల్గా చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో మీకు కర్రీస్ చేసుకుంటారు అని అంటే ఆ కర్రీస్ అనేవి వేరే బౌల్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. అంటే కలర్ చేంజ్ అయిపోతుంది కదా. సో మాకేం ప్రాబ్లం లేదు అనుకుంటే ఓకే. ఇప్పుడు మీరు చూస్తున్నారా ఐరన్ ఫిష్ అనేసి ఐరన్ కోసం కొనుక్కుంటున్నారు. అంటే స్టీల్ ప్యాన్స్లో అలా వండుతూ ఉంటారు కదా, అప్పుడు ఐరన్ ఫిష్ చేస్తే ఐరన్ వస్తుంది ఇలాగా. సో దాని బదులు ఐరన్ ప్యానే కొనుక్కుంటే ఈజీగా ఉంటుంది కదా, అదనమాట మ్యాటర్. సో అలా మేము మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళి హ్యాపీ హ్యాపీగా వెళ్ళేసి వచ్చేసాం. మీకు మార్బుల్ దియాస్ ఎలా అనిపించాయి, మార్బుల్ వస్తువులు ఎలా అనిపించాయి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ మీరు వెళ్తే ఖచ్చితంగా తీసుకోండి, చాలా అంటే చాలా బాగున్నాయి దియాస్. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.
वाइट ही लेगा तो
हाँ वाइट ही रे।
फिर भी पूछ रहे, देखो वापस तो कार एक्सचेंज कर रहा है क्या पूछ रहे। मैं दूर से बात।